ఒక తారక మంత్రాన్ని స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం కలుగుతుంది. రాముడు అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్నం 12 గంటల సమయంలో జన్మించారు. త్రేతాయుగం వసంత ఋతువు చైత్రశుద్ధి నవమి నాడు పునరావాస నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు జన్మించారని పురాణాల ప్రకారం తెలుస్తుంది. సీతారాముల కళ్యాణం కూడా చైత్రశుద్ధి నవమి నాడు జరిగింది. శ్రీ మహావిష్ణు దశావతారాల్లో 7వ అవతారం రామ అవతారం. రావణ సంహారం కోసం శ్రీహరి మానవ రూపంలో అవతరించారు. ప్రజలు శ్రీరాముడి రాజ్యంలో సిరి సంపదలు సంతోషాలతో ఉన్నారు. తారక మంత్రం. శ్రీరామ రామ రమేతే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వర్ణనే. విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం. ఈ తారక మంత్రాన్ని 3 సార్లు చదివితే విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత పుణ్యం వస్తుంది. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే చాలా చాలా లాభాలు పొందవచ్చు. అలాగే ఈ శ్లోకాన్ని చదవడం వల్ల సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఈ తారక మంత్రాన్ని చదవడం వల్ల శ్రీరాముడితో ఆధ్యాత్మిక సంబంధాన్ని మరింత పెంచుకోవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది, మానసిక స్పష్టత పెంచుకోవచ్చు. క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆందోళన, ఒత్తిడి తగ్గిపోతాయి. శ్రీరాముని ఆశీస్సులు పొందడానికి ఈ మంత్రాన్ని పఠిస్తారు. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా పఠించడం వలన ఏకాగ్రత పెరుగుతుంది, సహనం, కరుణ వంటి లక్షణాలు పెంపొందిస్తుంది. జై శ్రీరామ్.